ముద్దుల నా యెంకి గుండె గొంతుకలోన కొట్లాడుతాది, కూకుండా నీ దూర కూసింతసేపు. గుండె గొంతుకలోన కొట్లాడుతాది, కూకుండా నీ దూర కూసింతసేపు. నాకాసి చూస్తాది, నవ్వు నవ్విస్తాది, ఎల్లి మాటాడిస్తే ఇసిరి కొడతాది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది, నాకాసి చూస్తాది, నవ్వు నవ్విస్తాది, ఎల్లి మాటాడిస్తే ఇసిరి కొడతాది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. కన్ను గిలికిస్తాది, నన్ను పులిపిస్తాది, దగ్గరన కూకుంటే అగ్గి చూస్తాది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. కన్ను గిలికిస్తాది, నన్ను పులిపిస్తాది, దగ్గర కూకుంటే అగ్గి చూస్తాది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. ఈడుండమంటాది, ఇలు దూరిపోతాది, ఇసిగించి ఇసిగించి ఉసురోసుకుంది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. ఈడుండమంటాది, ఇలు దూరిపోతాది, ఇసిగించి ఇసిగించి ఉసురోసుకుంది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. మందో మాకు ఎట్టి మరిగించినాది, వల్లకుందామంటే పాణమాగదూరా. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. మందో మాకు ఎట్టి మరిగించినాది, వల్లకుందామంటే పాణమాగదూరా. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. గుండె గొంతుకలోన కొట్లాడుతాది. కూకుండా నీ దూర కూసింతసేపు, కూకుండా నీ దూర కూసింతసేపు. గుండె గొంతుకలోన కొట్లాడుతాది, కూకుండా నీ దూర కూసింతసేపు.